మనిషి రూపంలో ఉన్న దేవుడు సార్ మీరు. లారెన్స్ గొప్ప మనసుకు మరో నిదర్శనం ఈ video. Kollywood star hero cum director Raghava Lawrence గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ మధ్యన తన సినిమాల కంటే తన సేవా కార్యక్రమాలే ఎక్కువగా వార్తల్లో వినిపిస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీలో తన స్వయంకృషితో ఎదిగిన ఆయన ఎంతో మంది అనాథలు, పేద పిల్లలకు ఆపన్న హస్తం అందిస్తున్నారు. ఇక ఇటీవల తన సేవా కార్యక్రమాల్లో మరింత డోస్ పెంచారు. పేద రైతులకు ట్రాక్టర్లు, దివ్యాంగులకు ట్రై సైకిళ్లు, ఇలా చేయి చాచి అడిగిన ప్రతి ఒక్కరికీ సాయం చేసుకుంటూ పోతున్నారు raghava Lawrence. ఇదిలా ఉంటే తాజాగా తన సొంత ఖర్చులతో చదివించిన విద్యార్థులను కలిశారు లారెన్స్. సుమారు ఇరవై ఏళ్లుగా వారికి అన్నీ తానే నడిపిస్తున్నారీ రియల్ హీరో. ఇప్పుడు ఆ విద్యార్థులంతా చదువుల్లో అమోఘంగా రాణిస్తున్నారు. ఈ సందర్భంగా వారిని కలిసిన raghava Lawrence కాస్త భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా పిల్లలతో కలిసిపోయి లారెన్స్ కూడా ఆటలు ఆడారు, పాటలు పాడారు, డాన్సులు చేశారు. అందరూ కలిసి సరదాగా సెల్ఫీలు, ఫోటోలు దిగారు. అనంతరం దీనికి సంబంధించిన వీడియోను తన సామాజిక మాధ్యమాల ఖాతాల్లో షేర్ చేశారు లారెన్స్. తన పిల్లలను చూస్తుంటే తనకెంతో గర్వంగా ఉందన్నారు. వారిని కలిసి సమయం వెచ్చించడంతో తన మనసు సంతోషంతో నిండిపోయిందన్నారు లారెన్స్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు లారెన్స్ మంచి మనసుకు ఇది మరో నిదర్శనం. మీరు చాలా గ్రేట్ సార్. మీ సేవా కార్యక్రమాలు ఎల్లకాలం ఇలాగే కొనసాగాలంటూ ఆకాంక్షిస్తూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.